ఇజ్రాయెల్ రక్షణ దళాలు హమాస్ రహస్య స్థావరాన్ని గుర్తించాయి. గాజా ఆసుపత్రి కింద హమాస్ టన్నెల్ నెట్వర్క్ను కనుగొన్నట్లు తెలిపాయి. అనేక గదులతో కూడిన ఈ సొరంగం ద్వారా హమాస్ ఉగ్రవాదులు అనేక దురాగతాలకు పాల్పడినట్లు ఇజ్రాయెల్ ఆరోపిస్తోంది. ప్రస్తుతం ఈ సొరంగానికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. గాజా పరిధిలో ఖాన్ యూనిస్లోని ఓ ఆసుపత్రి కింద ఈ భారీ సొరంగాన్ని ఇజ్రాయెల్ సైనికులు గుర్తించారు. యూరోపియన్ హాస్పిటల్ కాంపౌండ్ కింద ఉన్న ఈ సొరంగాన్ని హమాస్ కార్యకర్తలకు కమాండ్ కంట్రోల్ కేంద్రంగా ఇజ్రాయెల్ దళాలపై దాడులను సమన్వయం చేయడానికి వాడుకున్నట్లు చెబుతున్నారు. ఇజ్రాయెల్ సైనికులు ఈ సొరంగంలోకి వెళ్లి వీడియో తీశారు. లోపల అనేక గదులు కనిపించాయి. అలాగే అనేక కమాండ్ కంట్రోల్ రూములు, ఆయుధాలు, ఇంకా అనేక సామాగ్రి ఈ సొరంగంలో కనిపించింది. ఇజ్రాయెల్ సైన్యం ఈ సొరంగానికి సంబంధించిన వీడియోను ఎక్స్లో విడుదల చేసింది. ఇంటెలిజెన్స్ డైరెక్టరేట్ మార్గదర్శకత్వంలో గోలానీ బ్రిగేడ్, యహలోమ్ యూనిట్, ప్రత్యేక దళాలు పాల్గొన్న ఆపరేషన్లో ఈ సొరంగాన్ని గుర్తించామని ఇజ్రాయెల్ తెలిపింది. హమాస్ తన ఉగ్రవాద ప్రయోజనాల కోసం గాజాలోని ఆసుపత్రులపై దాడులకు తెగబడుతోందని ఇజ్రాయెల్ ఆరోపిస్తోంది. 2023లో గాజాలోని అల్ షిఫా ఆసుపత్రి కింద ఒక హమాస్ సొరంగాన్ని కనుగొన్నట్లు ఐడిఎఫ్ గతంలో పేర్కొంది. అయితే యుద్ధంలో అది పూర్తిగా ధ్వంసమైంది.